Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో నిర్వహించిన హనుమాన్ శోభాయాత్ర ఎంతో కన్నుల పండుగగా జరిగింది. స్థానిక గ్రామస్తులు కమిటీగా ఏర్పడి వారి ఆధ్వర్యంలో హనుమాన్ శోభాయాత్ర కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. మొదట బైపాస్ రోడ్డు నుండి ఆత్మకూరు పట్టణంలో సత్రం సెంటర్ మీదుగా తిరిగి అక్కడికే చేరుకునేలా శోభాయాత్ర కార్యక్రమం నిర్వహించారు. మొదట ఇక్కడ ఏర్పాటు చేసిన శ్రీరామ సీతాదేవి హనుమంతుల విగ్రహాలకు ప్రత్యేక పూజలు నిర్వహించి అక్కడ నుంచి స్కూటర్ ర్యాలీగా హనుమాన్ శోభాయాత్ర కార్యక్రమం ప్రారంభమైంది. ఈ ర్యాలీలో రాముడు, హనుమంతుడు తదితర విగ్రహాలతో ఊరేగింపు, పలువురి కళాకారుల సహకారంతో సాంస్కృతిక నృత్య ప్రదర్శన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా హనుమాన్ శోభాయాత్ర కార్యక్రమం నిర్వాహకులు మాట్లాడుతూ, ఈ కార్యక్రమం నిర్వహించిన తమకి ఎంతో సంతోషంగా ఉందని, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నామని, అందరి సహకారంతో ఈ కార్యక్రమం విజయవంతమైనందుకు ఆనందం వ్యక్తం పరుస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులకు అన్నదానం అందించిన సాంబశివ చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులు కంచి పరమేశ్వర్ రెడ్డికి, సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేసిన వెంకటరెడ్డికి, కార్యక్రమం పూర్తిగా దగ్గరుండి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పర్యవేక్షణ చేసిన పోలీస్ శాఖ వారికి, కార్యక్రమం సజావుగా జరిగేందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నామని అన్నారు.
నమ్మరాలకించి నన్ను దయా చూపి, నా మరాలకించి నన్ను దయా చూపి నీ దాసుల నన్ను చేర్చుకుందువా.
జై శ్రీరామ్. ఈరోజు ఆత్మకూరు పట్టణంలో హనుమాన్ శోభయాత్ర చేయడం జరిగింది. ఈ యాత్రలో చుట్టుపక్కల నుంచి చుట్టుపక్కల గ్రామాల నుంచి ప్రజలు ప్రజలు వేలాది మంది వచ్చారు. ఆత్మకూరు పట్టణ ప్రజలు కూడా వచ్చి ఈ యాత్రను ఎంతో దిగ్విజయం చేశారు. దీంతో పాటు పోలీసు వారు ఎంతో సహకరించారు, మీడియా వారు కూడా సహకరించారు. వీరందరికీ మా ధన్యవాదాలు. శోభయాత్ర అనంతరము కంచి పరమేశ్వర రెడ్డి ఆధ్వర్యంలో అన్నదాన వితరణ జరిగినది. వారికి కూడా మా కృతజ్ఞతలు. తర్వాత వచ్చేసి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో సాంస్కృతిక కార్యక్రమాలు జరిగినవి. వారికి కూడా మా కృతజ్ఞతలు. అందరికీ ధన్యవాదాలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.